Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఎల్లప్పుడూనూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చెయ్యుడి. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు సంతోషంగా ఉన్నారా? హృదయంలో నెమ్మది ఉందా? కుటుంబంలో సమాధానం కలిగి జీవిస్తున్నారా? లేక ఆర్థిక భారాలతో, అప్పుల చింత కలిగి, అనారోగ్యంతో, కుటుంబ కలహాలతో, రకరకాల భయాలను బట్టి వేదన చెందుతూ కృంగిపోయి పడిపోయిన స్థితిలో ఉన్నారా? ప్రియ విశ్వాసి, ఈనాడు బాధలు కష్టాలు అందరికీ వస్తాయి. కొరతలు అక్కరలు అందరి కుటుంబాలలో ఉంటాయి. ఈనాడు ఏ ఒక్కరి జీవితంలో ఆనందం లేదండి. కోరిన రీతిలో మనం అనుకున్నట్లుగా మన జీవితంలో కార్యాలు జరగడం లేదు. ఈనాడు దినమంతా దుఃఖించేవారు, చింతతో భారంతో బ్రతికేవారు ఎంతో మంది ఉంటున్నారు కదా. ప్రియ విశ్వాసి, దేవునిని నమ్మిన నీ జీవితంలో కూడా సంతోషం లేదు కదా. నిత్యము దుఃఖించే పరిస్థితులే నీకు ఎదురవుతున్నాయా? ఇంకెంతకాలం ఈ కష్టాలు, ఎన్ని రోజులు ఈ బాధలను భరించాలి అని బాధపడుతున్నావా? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి అని దేవుడంటున్నాడు. ప్రియ విశ్వాసి, పరిస్థితులన్నీ మంచిగా ఉంటేనే సంతోషం కాదండి. పరిస్థితులన్నీ తారుమారయ్యి మనకు వ్యతిరేకంగా మారి మనల్ని దుఃఖపెట్టినప్పటికీ మనం సంతోషంగా ఉండాలి. అయితే ఈ సంతోషం ఎప్పుడు వస్తుందంటే దేవునికి ప్రార్థించినప్పుడు. అవునండి, ఈనాడు నీ బాధలన్నీ, నీ కష్టాలన్నీ, నీకొచ్చిన సమస్యలన్నిటి గురించి దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థించితే నీ హృదయంలో ఎంతో నెమ్మది కలుగుతుంది. నీ భారాన్ని, నీ చింతలనన్నిటినీ ఆయనకు అప్పగిస్తే, ఆ దేవునిపై ఆధారపడుతూ నా పరిస్థితులన్నిటినీ దేవునికి అప్పగించిన ఇక ఆయన నా జీవితంలో కార్యాన్ని చేస్తాడు, ఆయనే నా ప్రతి బాధను తీరుస్తాడు, సమస్తము ఆయనే చూసుకుంటాడని దేవునికి అప్పగించిన ఇక ఆయనే నా జీవితంలో కార్యాన్ని చేస్తాడు, ఆయనే నా ఎడల మేలు చేస్తాడు అని నువ్వు నమ్మితే, దేవుని మీద విశ్వాసం ఉంచితే నువ్వు నిత్యము ఆనందంగా ఉంటావండి. అలాగే నీ చుట్టూ ఉన్న మనుషుల కొరకు, ప్రతి పరిస్థితి కొరకు, నీ సొంత ఇంటి వారి కొరకు, సంఘం కొరకు నువ్వు ఎడతెగక ప్రార్థన చెయ్యాలి. మేలైన దానిని అనుసరించి నువ్వు బ్రతకాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని ప్రతి పరిస్థితి నుండి రక్షించడానికే ఆ దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కష్టాల పాలు అవ్వడానికి కాదండి, ఉగ్రత పాలవ్వడానికి కాదు, కన్నీటికి గురవ్వడానికి కాదు. ఆ దేవుడు మనకు సంతోషాన్నిచ్చేవాడు, ఆనందంతో మనల్ని నింపేవాడు. భక్తుడంటున్నాడు, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. ప్రియులారా, మనకెన్ని సమస్యలు ఉన్నా దేవునిని బట్టి ఆనందిస్తే ఆ సమస్యల నుండి గొప్ప విడుదల కలుగుతుంది. అవును, మనకున్న కష్టాలను బాధలను బట్టి చూస్తే ఆనందించలేము. కానీ మన హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకొని దేవుని వైపు చూడాలి. ఈనాడు మన నిరీక్షణ ఏమిటో తెలుసా? ఆ దేవుడు ఉన్నాడని, ఆయనే సహాయకుడు, ఆదరణకర్త అని నిరీక్షణ కలిగి బ్రతకాలి. ఇతరులకు ఈ నిరీక్షణ లేదండి. దేవునిని ఎరుగని వారికి ఇట్టి ఆనందం లేదు. కాబట్టే వారు వారికి ఎదురయ్యే కష్టాలను, బాధలను తట్టుకోలేక ఎంతగానో నష్టపోయిన స్థితిలో ఉంటున్నారు, పతనమవుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ కుటుంబం గడవడం కష్టతరంగా ఉందా? నీ బాధలు తట్టుకోలేనివిగా ఉన్నాయా? నీ పిల్లలు దారి తప్పిపోయారా? అనారోగ్యం నిన్ను బాధిస్తుందా? వ్యాపారంలో నష్టాలా? ఉద్యోగంలో సమస్యలా? ఇలా నీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉన్నప్పటికీ దేవునిని బట్టి ధైర్యంగా ఉండు. ఆయనే మన బలము, ఆయనే మన శక్తి. ఆ దేవుడు మనకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. మనము నమ్ముకొనదగిన సహాయకుడండి మన దేవుడు. నువ్వు మాత్రం నిత్యము ప్రార్థన చెయ్యాలి, ఎల్లప్పుడూ ఆయన వైపు చూడాలి. ఆనాడు ఎంతో మంది భక్తులు వారి కష్టకాలంలో, ఆపత్కాలంలో, శ్రమ దినమున కేవలం దేవుని వైపే చూశారు. ఆయన సహాయాన్ని ఆశ్రయించారు, ఆయనకే మొరపెట్టినారండి. కాబట్టే వారు దేవుని ద్వారా రక్షణ పొందుకున్నారు, ప్రతి పరిస్థితిని బట్టి కాపాడబడ్డారు, సంతోషంగా బ్రతికినారు. ఈనాడు నువ్వు కూడా ఇట్టి అనుభవం కలిగి జీవించాలి. ప్రార్థననే నీ ఆయుధంగా చేసుకో. ప్రార్థనే నీ దిక్కు. ఎక్కువ సమయం ప్రార్థించు, పదే పదే ప్రార్థించు, పట్టుదలతో మొరపెట్టు. ప్రియ విశ్వాసి, ఎడతెగక ప్రార్థన చెయ్యి. ప్రార్థన లేని జీవితం మోడు బారిన చెట్టు వంటిదండి. ఫలములు ఉండవు, పచ్చదనం ఉండదు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి ప్రార్థిస్తూ సంతోషంగా ఉండు. ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించు, ఎడతెగక ప్రార్థన చెయ్యి. నీకు కష్టం వచ్చిందని, వ్యాధి వచ్చిందని, బాధ కలిగిందని నువ్వు ఏడుస్తూ కూర్చోకు. దేవుని నుండి దూరం కాకు, ప్రార్థన ఆపకు. ప్రార్థిస్తేనే నీ జీవితంలో సంతోషం కలుగుతుంది. ప్రార్థిస్తేనే నీ సమస్యల నుండి నీకు గొప్ప విడుదల వస్తుంది. ఆ కష్టంలో, ఆ బాధలో నువ్వు ధైర్యంతో ముందుకు సాగే శక్తిని ఆ దేవుడు నీకిస్తాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చెయ్యుడి అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, మీ బిడ్డలంగా బ్రతుకుతున్నాము, కానీ మా కష్టంలో, సమస్యలో, వ్యాధిలో, బాధలో మీ యందు విశ్వాసం ఉంచలేకపోతున్నాము. మీకు ప్రార్థించి వాటన్నిటి నుండి విడుదల పొందలేని వారిమిగా, సంతోషం లేని వారిమిగా జీవిస్తున్నాము దేవా. మాకొచ్చిన కష్టాలనే తలుచుకుంటూ వాటి వైపే చూస్తూ నీరసించిపోతున్నాము, పడిపోతున్నాము తండ్రి. అయ్యా, మమ్మను క్షమించండి దేవా. ఈ దినము నుండి ఈ వాగ్దానాన్ని చేతపట్టి ఎల్లప్పుడూ మీకు ప్రార్థించే బిడ్డలంగా మేముండుటకు మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనందంగా మీ పరిచర్యలో కొనసాగే బిడ్డలంగా మేముండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి దేవా. అయ్యా, ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో మీ సహాయాన్ని అందించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డల ఉద్యోగానికి వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి దేవా. వారు చేసే పనులంతటిలో అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును, హెచ్చింపును దయచేయండి ప్రభా. అధికారుల దృష్టికి లోబడి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల పట్ల కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలకు మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. సంఘాలను మీరు దీవించండి దేవా. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను, బాధను, భయాన్ని తొలగించండి దేవా. బెదిరింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సువార్త ప్రకటన చేస్తుండగా అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు యవ్వనస్తులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే బిడ్డలుగా, తల్లిదండ్రుని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని భద్రపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. ఈ రీతిగా దేవా, బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను దూరపరచండి దేవా. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి దేవా. వారి కుటుంబాలను భద్రపరచండి. బిడ్డలు చేసే పనులంతటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని, బిడ్డల పక్షమున న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ఎరగని వారు, మీ పేరు తెలియని వారు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీ వైపు ఆకర్షించుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. అందరూ అంతటా మారు మనసు పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని, యుగ యుగాలు ఆ యొక్క పరలోక రాజ్యంలో నివాసం చేసే బిడ్డలుగా ఉంచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.